Hi అండి, welcome back to Mana Telugu Kitchen. ఎంతో టేస్టీగా ఉండే Healthy స్నాక్ ఐటెం బెల్లంతో చేసిన గోధుమ పిండి గవ్వలు ఎలా చేయాలో చూద్దాం. మొదట పావు కప్పు సూజీ రవ్వను మనము కొంచెం దొడ్డుగా ఉంటుంది కాబట్టి గ్రైండ్ చేసి ఫైన్ పౌడర్గా తయారు చేసుకొని, ఇక్కడ క్లిప్పు మిస్ అయింది, నేను ఎలా కలిపానో పిండి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 2 కప్పుల గోధుమ పిండి, మనం తీసుకున్న పావు కప్పు సూజీ రవ్వ, చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా, 2 నుంచి 3 టీ స్పూన్ల నెయ్యి వేసి మనము ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా తగినన్ని నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా తీసుకోవచ్చు తెల్లగా ఉండాలంటే. ఇక్కడ మనం ఏ కప్పు తీసుకున్నామో అదే కప్పుతోనే రవ్వ బెల్లము తీసుకోండి. మనము మొత్తం మీద 2 కప్పుల గోధుమ పిండి, పావు కప్పు సూజీ రవ్వకు గాను 1.25 కప్పు బెల్లము, పావు కప్పు నీళ్లు పోసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు 15 నిమిషాలు నానిన పిండిని మనం చిన్న చిన్న బాల్స్గా తయారు చేసుకుందాం. ఇలా మీరు డైరెక్ట్గా అయినా చిన్న చిన్నగా చేసుకోవచ్చు, కానీ ఈజీ ప్రాసెస్లో మీకు సేమ్ సైజ్ రావడానికి మంచి టిప్ అనుకోవచ్చు ఇది. మనం కలుపుకున్న పిండిని మొదట ఇలా 4 పార్ట్స్గా కట్ చేసి పక్కన పెట్టుకోండి. వాటిలో ఒక పార్ట్ తీసుకొని ఇలా మనము కిచెన్ ప్లాట్ఫామ్ అయిన మీద మనం శుభ్రం చేసుకున్న తరువాతనే ఈ ప్రాసెస్ చేయండి. ఏమంటే ఇలా తాడులాగా మనము లాగి తర్వాత స్మాల్ సైజు ఇలా మనం నైఫ్తో కట్ చేస్తే అన్నీ కూడా బాల్స్ చేసుకోవడానికి సమపాలలో పిండి డివైడ్ అయినట్టు అవుతుంది. చూడండి, మనం తీసుకున్న పార్ట్స్ అన్నీ కూడా అలా ఆ విధంగా మనము రౌండ్గా బాల్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గవ్వల చెక్క అందరి దగ్గర అందుబాటులో ఉండకపోవచ్చు, కానీ ఇలాంటి గరిటె అందరి దగ్గర ఉంటుంది కదా. ఇలాంటి గరిటెతో మనము ఈజీగా గవ్వలను చేసుకోవచ్చు. ఇంకా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ పని పిల్లలకు అప్పగించండి, మీ ఇంట్లో హై స్కూల్ చదివే పిల్లలు ఉంటే. ఇక కొత్త దువ్వెన ఇంట్లో ఉందంటే చిన్న పళ్ళ పక్క కాకుండా ఇలా పెద్ద పళ్ళు వైపు మనం దువ్వెనతో కూడా చేయొచ్చు. కానీ దువ్వెనతో కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది, టైం ప్రాసెస్. మనకు తక్కువ టైంలోనే అన్నీ ఈక్వల్గా రావాలంటే చూడండి, ఇక్కడ గరిటెతోనూ దువ్వెనతో వచ్చినవి చూడ్డానికేమో అన్నీ సేమే ఉంటాయి, కానీ మనకు టైం సేవ్ కావాలంటే గరిటె బెటర్. ఇలా మనం తీసుకున్నవన్నీ చిన్న చిన్న బాల్స్ ప్లస్ అన్నీ గరిటెతో చేసాం కాబట్టి చూడండి అన్నీ ఒకే సైజు వచ్చాయి. ఇప్పుడు స్టవ్ పైన రెండు ఒకేసారి మనం చేసుకోవచ్చు. కరిగిన బెల్లం పాకాన్ని పక్కన పెట్టుకున్నాం ప్యాన్ని, మరొక వైపు ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసుకున్నాం. ఆయిల్ బాగా మీడియం ఫ్లేమ్లో కాగిన తర్వాత మనం చేసుకున్న గవ్వల్ని ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మనం ఇలా కలుపుతూ వేయించుకోవాలి, కిందికి పైకి మనం తిప్పుతూ. ఎందుకంటే పైన క్రంచీగా ఉంటాయి, లోపల మెత్తగా ఉంటాయి కలపకపోతే. కానీ గోధుమ పిండివి కాబట్టి కొంచెం కలర్ డార్క్గా వస్తాయి. అదే మైదా అయితే మీకు తెల్లగా ఉంటాయి. కానీ మనం హెల్తీ ప్రాసెస్లో చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అయితే మాత్రం మైదా కంటే గోధుమ పిండివే బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. ఇక పాకం మనం కరిగించుకున్న బెల్లం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న 5 నుంచి 6 నిమిషాల్లో ఇలా మనకు ముదురు తీగ పాకం రావాలి దీనికి. అలా తీగ పాకం వచ్చాక మనము హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని వేయించుకున్న గవ్వలను మనము పాకంలో బాగా కలిపి సిమ్లో పెట్టి, ఒక సిమ్ నుంచి మీడియం, మరీ సిమ్ కాదు, పెడితే మనకు ఆ బెల్లము అంతా కూడా గవ్వలకు బాగా పడుతుంది. 1 నుంచి 2 నిమిషాలు స్టవ్ మీద ఇలా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో మనం బాగా 2-3 సార్లు కలిపిన తర్వాత స్టవ్ బంద్ చేయాలి. కానీ వేడిగా ఉంటాయి. మీరు మధ్యలో 2-3 సార్లు పక్కన పెట్టినాక కూడా మనం కలిపితే అడుగున ఉన్న బెల్లం పాకం అంతా గవ్వలకు బాగా పడుతుంది. కానీ పూర్తి చల్లారే వరకు పెడితే గట్టిగా తీయడానికి రావు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇలా గ్లాస్ బౌల్లోకి మన డివైడ్ చేసుకోండి. అయితే మనము ఇలా గ్లాస్ బౌల్లోకి స్టోర్ చేసుకొని జర్నీకైనా తీసుకెళ్ళచ్చు, లేదంటే మా పిల్లలకు 1 or 2 weeks మనము స్కూల్ స్నాక్ బాక్స్గా కూడా వాడచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. Please like, share and subscribe. Bye.